ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరులో ఆదివాసీలు ఆదివాసీల ధర్మయుద్ధం పేరిట భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ యొక్క ధర్మయుద్ధం సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనేది ఆదివాసీ నాయకులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సో చెప్పండి, ఈరోజు జరిగినటువంటి ధర్మయుద్ధ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వాస్తవంగా ధర్మయుద్ధ సభ అనేది రెండు వేల ఇరవై ఐదులో జరగవచ్చు, కానీ ఇది యాభై ఏళ్ళ పోరాటం మాది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అక్రమంగా లంబాడీలు ఎస్టీ జాబితాలోకి వచ్చే నాటికి వాస్తవంగా కూడా మా సమాజానికి వాళ్ళ ఎస్టీలలో కలిసే విషయం తెలియదు. డెబ్బై ఆరు నాటికి మా గూడాలన్నీ కూడా కంప్లీట్గా దట్టమైన అడవులు, కొండ ప్రాంతాలలో ఉండిపోయినాయి. డెబ్బై ఆరులో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లు జరిగినాయి ఏందనేది కూడా మాకు తెలియదు. ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఆరు తుడుందెబ్బ ఉద్యమం ఇంకా మిగతా సంఘాలన్నీ వచ్చినాయో అప్పుడు అరే వీళ్ళతో మాకు కంచం పోతులేదు, మంచం పోతులేదు, అరే వీళ్ళు అసలు ఎక్కడ చూసినా కానీ ముఖ కవలికలైనా భాష అయినా కానీ జియోగ్రాఫికల్ స్ట్రక్చర్ అయినా కానీ వీళ్ళు అమ్మడోళ్ళకి అసలు అడవితోనే సంబంధం లేదు, వీడు ఇప్ప పువ్వును కొలతలేడు, ఇప్ప పువ్వును తింటలేడు. ఇటువంటి కొన్ని మేము అంచనా చేసుకున్న తర్వాత లంబాడీలు ఎస్టీలు కాదనేది స్టడీ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు one nought eight of seventy six అనే ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ యాక్ట్లో అక్రమంగా ఎస్టీ జాబితాలోకి వచ్చిందని మాకు అర్థమైంది. కాబట్టి అప్పటి నుంచే ఈ రోజు వరకు కూడా లంబాడీలు ఎస్టీలు కాదనే దానిపైన పోరాటం జరుగుతుంది. దానిలో భాగంగానే ధర్మయుద్ధం పేరిటట్టు కోయ ప్రాంతం భద్రాచలంలో, గోండు ప్రాంతం ఉట్నూరులో సభ నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం చాలా
దేశవ్యాప్తంగా అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఉద్యమాలు కొనసాగుతున్నాయి. ఈరోజు జరిగినటువంటి సభలో ఏ రాష్ట్రాల నుంచి ఆదివాసులు వచ్చారు, ఏమని డిమాండ్ చేశారు?
ఇవాళ వచ్చిందంటే మహారాష్ట్ర వచ్చింది. లంబాడోళ్ళు ఎక్కడ గెలుక్కోద్దు అక్కడనే గెలుక్కున్నారు. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ ఎస్టీలలో కలిపి మాకు ఎంత అన్యాయం చేయాలో చేసిండ్రు. ఇప్పుడు ఏం చేసిండ్రంటే మన లోకల్ బాడీ ఎలక్షన్లో బీజేపీ పక్షాన లంబాడీ జనాభా ఎక్కువ ఉన్నదని అర్థమై రిజల్ట్ వచ్చేవరకు మహారాష్ట్రలో కూడా ఎస్టీలలో కలిపే ప్రక్రియ ఇప్పటికే కమిషన్ వేసిండ్రు అక్కడ. కాబట్టి వాళ్ళకి ఆ థ్రెట్ ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా ఇవాళ ఈ ఉట్నూరు సభలో పాల్గొనడం జరిగింది. మాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా కూడా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనేది ఒకటి ఉన్నది. అది నైన్టీన్ ఫిఫ్టీ నుంచే ఇవాళ ఎస్టీ జాబితాలో కలిపే కుట్రాలలో భాగస్వామి అయి ఉన్నది. అమర్ సింగ్ తిలావత్ ఈ జిల్లా నుంచి వెళ్ళి ఉన్నాడు గతం నుంచి వెళ్ళి. కాబట్టి ఈ కుట్రలను మేము పరిగణించిన తర్వాత దీన్ని దేశవ్యాప్త ఉద్యమంగా మలచాలనేది మాకు అనిపించింది. కాబట్టి వాళ్ళ మహారాష్ట్ర నుంచి కూడా పిలిపియడం జరిగింది. అదేవిధంగా రేపు పొద్దుగాల దేశంలో ఉన్న నలభై తొమ్మిది మంది ఎంపీలని వివిధ రాష్ట్రాలలో ఉన్న ఆదిమ తెగలన్నింటినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా దేశవ్యాప్తంగా తెలంగాణలో ఎస్టీలో కలిపిన లంబాడీలు రేపు పొద్దుగాల దేశవ్యాప్తంగా కలిపి కూడా ఆదివాసుల్ని అన్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ కుట్రను తిప్పి కొట్టడానికి ఉద్యమాన్ని దేశవ్యాప్త ఉద్యమంగా మలచడానికి వాళ్ళ మహారాష్ట్ర వాళ్ళని కూడా ఈ సభకు పిలిపించడం జరిగింది.
సభలో మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రొఫెసర్లు వాటి వారి గురించి కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అంటే ఏంటి వాళ్ళ మధ్యలో మీకు ఏమర్థమైంది, అసలు ఏం సందిగ్ధం?
అయితే వాస్తవం ఏమవుతుందంటే ఇది లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసులు కొట్లాడుతూ ఉంటే తెలంగాణ మైదాన ప్రాంతం గోడ మీద పిల్లిలాగా గోడ మీద కూర్చొని చూస్తాను. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిందని మొత్తుకుంటాను, ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిందని మొత్తుకుంటాను, కర్ణాటక నుంచి వచ్చిందని మొత్తుకుంటాను, రాజస్థాన్ నుంచి వచ్చిందని మనం మొత్తుకుంటాను. ఆ వలస ఎక్కడికి వచ్చింది? ఆదిలాబాద్కే రాలేదు కదా. ఆదిలాబాద్ జిల్లా ఇంక్లూడ్ తెలంగాణ రాష్ట్రం కాదా? ఇంక్లూడ్ తెలంగాణ రాష్ట్రం అనుకున్నప్పుడు తెలంగాణకు వలస రాలేదా? తెలంగాణకు వలస వచ్చింది కదా. కాబట్టి ఈ తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా దీనిపైన వలసల మీద ఆలోచించాలనేది ఒకటి. రెండోది, ప్రొఫెసర్ల నా ఉద్దేశం ఏంటంటే గాలి వినోద్ కుమార్ అని ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజ్ ప్రిన్సిపాల్ చేసిండు, ఒక దళిత ప్రొఫెసర్ ఆయన. ఆయన ఏమంటాడంటే కోయలు బస్తార్ నుంచి వలస వచ్చిండ్రు అంటారు, లంబాడీలే కాదు కోయలు బస్తార్ నుంచి వలస వచ్చిండ్రు అని అంటారు. దానికి సమాధానంగా దానికి సమాధానంగా మేమనేది ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ కాన్స్టిట్యూషన్ నువ్వు ముందు చదువు. నైన్టీన్ ఫిఫ్టీ కాన్స్టిట్యూషన్ కన్నా ముందు నిజాం బ్రిటిష్ రూల్లో వచ్చిన అమెండ్మెంట్స్ నువ్వు చదువు, షెడ్యూల్ తెగల లిస్టు చదువు. దాని తర్వాత మొన్న నీ తెలంగాణలో నీ రాష్ట్రం వచ్చింది కదా, తెలంగాణ అని పేరు పెట్టుకున్న రాష్ట్రం కూడా పార్లమెంట్లో ఏ ఆర్టికల్ ప్రకారం సవరణ జరిగింది? ఆర్టికల్ త్రీ ప్రకారం జరిగింది. ఆర్టికల్ త్రీ త్రీ యొక్క ఉద్దేశం ఏంది? భారత యూనియన్లో కొత్తగా రాష్ట్రాలు ఏర్పడాలంటే ఆర్టికల్ త్రీ పా త్రీ అనే దాని ఒకదాన్ని మనం సవరణ చేయాలి. ఆ సవరణ ఎందుకు చేయాలంటే పూర్వం నుంచి వెళ్ళి గోండు గోండులు అనేటోళ్ళు ఈ భూభాగానికి హక్కుదారులు, సార్వజనిత హక్కు అనేది ఈ గోండులకు ఉన్నది కాబట్టి వారిని గౌరవించుకుంటా. ఎందుకంటే వాళ్ళ భూమిని పాలి భాగాల కింద పంచుతాను కదా ఆంధ్ర తెలంగాణకి, పంచేటప్పుడు వాళ్ళని గౌరవించుకుంటా ఇవాళ ఆర్టికల్ త్రీ సవరణ చేయాలన్నది అనుకున్నప్పుడు మరి ఈ తెలంగాణ భూభాగం ఎవరిది? గోండులదే కదా. మరి గోండులు ఎట్లా వలస అవుతుందో గాలి వినోదే చెప్పాలి. మరి గాలి మాట్లాడి మాట్లాడితే సరిపోదు. ఆదివాసులు ఏం తెలివి తక్కువలు కాదు, ఆదివాసులు కాన్స్టిట్యూషన్ ఫార్మేషన్లు ఉన్నారు. గాలి వినోదు లాంటి గాలి మాటలు మాట్లాడుకో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, అవసరమైతే ఎక్కడికైనా చర్చకు సిద్ధం. కానీ ఆ రకంగా మాట్లాడితే మాత్రం సహించేది లేదు.
ఇంకా భవిష్యత్తులో మీ ఉద్యమ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడైతే మేము శాంతియుత పోరాటమే. ఎందుకంటే రెండు వేల పదిహేడులో వచ్చిన ఉద్యమం హింసాత్మక పోరాటం వచ్చింది, ఫలితాలు తీసుకోలేకపోయింది. దాని మీద కొన్ని ముద్రలు వేసిండ్రు, అసాంఘిక శక్తులు ఉన్నాయి దీని వెనక, ఇంకా వేరే శక్తులు ఉన్నాయనే దాని మీద డైవర్షన్ చేసిండ్రు. ఈసారి మాత్రం కొంత ఆగి ఆలోచించి శాంతియుత మార్గంలోనే మా పోరాటాలు కొనసాగిస్తాను. భద్రాచలంలో కూడా అరవై డెబ్బై వేల మంది అక్కడికి వచ్చినా కానీ మేము ఒకటే వేతోని పోయినాం తప్ప ఇంకో వే వైపు మేము పోలేదంటే మా కమిట్మెంట్ అర్థం కాలేదు. ఇవాళ ఉట్నూరులో కూడా అంతే, ఇంతమంది జమైనా కానీ ఎంత శాంతియుతంగా ఉన్నామో అంత శాంతియుతంగా ఉన్నాం. కాబట్టి మా సహనానికి పరీక్ష పెట్టొద్దు. కోపం విషయానికి వస్తే మా బ్లడ్లే ఉంటుంది, ఇక తన్నుకుందామంటే బరాబర్ అనే కథలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే యాభై ఏళ్ళుగా జరిగిన తప్పిదాన్ని రాజ్యాంగ వ్యతిరేకంగా ఒక ఒక తెగ వలసొచ్చి వాళ్ళు అక్రమంగా ఎస్టీ జాబితాలో కొనసాగి ఇక్కడ రిజర్వేషన్ల దోపిడీ చేస్తుంది. కాబట్టి ఆ తెగను తొలగించే దిశగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ కనుక తీసుకోలేదనుకో, కొమరం భీం దేనికోసం కొట్లాడిండు? మా జల్ జంగిల్ జమీన్ మా స్వయం పాలనే కదా, బిర్సా ముండా అదే కదా, సమ్మక్క సారలమ్మ అదే కదా. మరి మేమేం చేయాల్సి వస్తుంది? గదే చేయాల్సి వస్తుంది. అది చేసిన రోజున ఈ ఆదివాసుల ఉప్పెనను తట్టుకుంటూ మాత్రం కష్టమవుతుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టి ఆదివాసులు కాపాడాలనేది ఈ సభ యొక్క విన్నపం.
సో రైట్, ఇది మొత్తం మీద ఆదివాసీలు తమ యొక్క న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం శాంతియుతంగానే పరిష్కరించాలి, తాము శాంతియుతంగానే ఉద్యమాలు చేస్తామని అయితే ఆదివాసీలు చెప్తున్నారు. ఉట్నూరు నుండి శైలేందర్, ABP Desam.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.